ఓం శరవణ భవాయ నమః. భక్తులందరికీ నమస్కారం. Welcome to my channel madivedurupaka ఛానల్కి స్వాగతం అండి. దేవతల సేనాధిపతి, జ్ఞాన స్వరూపుడు, అందానికి మారుపేరు అయిన ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఎవరికి ఇష్టం ఉండదు? కుజదోష నివారణకు, సర్పదోష నివారణకు మరియు సంతాన ప్రాప్తి కోసం కలియుగంలో ప్రత్యక్ష దైవం మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ వీడియోలో స్వామివారి జనన వృత్తాంతం, పూజా విధానం, ఆయన్ను పూజిస్తే కలిగే అద్భుత ఫలితాలు మరియు ముఖ్యమైన క్షేత్రాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా జీవిత చరిత్ర, జనన వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శివపార్వతుల తేజస్సు నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించాడు. శివుడి మూడో కన్ను నుండి వెలువడిన 6 నిప్పురవ్వలను అగ్నిదేవుడు మరియు వాయుదేవుడు గంగలో వదులుతారు. గంగమ్మ ఆ తేజస్సును శరవణ తటాకంలోకి చేర్చుతుంది. అక్కడ 6 ముఖాలతో బాలుడిగా అవతరించిన స్వామిని కృత్తికలు అనే 6గురు తల్లులు పెంచుతారు. అందుకే ఈయనకు కార్తికేయుడు అని పేరు వచ్చిందండి. ఆ తరువాత పార్వతీదేవి 6గురు బాలురను ఒక్కటిగా చేర్చి శక్తాయుధాన్ని ప్రసాదిస్తుంది. ఆ శక్తితోనే స్వామి తారకాసురుడిని సంహరించి దేవతలకు విజయాన్ని చేకూర్చుతాడండి. రెండవది విశిష్టత, జ్యోతిష్య ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల కలిగే ప్రధాన ఉపయోగం జ్యోతిష్య రీత్యా చాలా ఉంటుందండి. కుజదోష నివారణ. జాతకంలో కుజదోషం ఉంటే వివాహం ఆలస్యం అవుతుంది. కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఈయనను పూజిస్తే వివాహ గడియలు దగ్గరవుతాయండి. సర్పదోష నాగదోష నివారణకు, రాహుకేతువుల ప్రభావం వల్ల కలిగే సర్పదోషాలకు, కాలసర్పదోషానికి ఏకైక విరుగుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు పుట్టలో పాలు పోస్తారండి. స్వామివారిని జ్ఞానస్కందుడు అంటారు. పిల్లలు చదువులో రాణించాలంటే ఈ స్వామిని తప్పకుండా కొలవాలండి. మూడవది పూజా విధానం గురించి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్వామివారిని ఇంట్లోనే సులభంగా ఎలా పూజించాలో చూద్దామా మరి. మంగళవారం స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. అలాగే షష్ఠి తిథి చాలా మంచిదండి. ముఖ్యంగా షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే ఆయన కరుణా కటాక్షం తప్పకుండా కలుగుతుందండి. స్వామివారి చిన్న విగ్రహానికి లేదా ఫోటోకు గంధం, కుంకుమ పెట్టి పాలు, తేనె లేదా పంచామృతంతో అభిషేకం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఎర్రటి పూలు అంటే మందారం, గన్నేరు అంటే స్వామికి మహా ఇష్టం. ఆవు పాలు, పండ్లు లేదా బెల్లంతో చేసిన పొంగలిని నైవేద్యంగా పెట్టాలండి. సుబ్రహ్మణ్య భుజంగం లేదా ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే స్వామి ప్రసన్నుడవుతారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటో ఇప్పుడు చూద్దామా మరి. నిష్టగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని 9 మంగళవారాలు లేదా షష్ఠి నాడు పూజిస్తే కలిగే ఫలితాలు అద్భుతంగా ఉంటాయండి. సంతానం లేని దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చర్మ వ్యాధులు తగ్గుతాయండి. శత్రుభయం పోయి ధైర్యం మరియు విజయం సిద్ధిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముఖ్యమైన క్షేత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. భారతదేశంలో స్వామివారి మహిమాన్వితమైన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయండి. అందులో ముఖ్యమైనవి తమిళనాడులోని ఆరుపడై వీడులు అని పిలువబడే 6 క్షేత్రాలు: పళని, తిరుచెందూర్, తిరుత్తణి, స్వామిమలై, తిరుపరంకుండ్రు, పలముదిర్చోలై చాలా ప్రసిద్ధి.
ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో మోపిదేవి సర్పదోష నివారణకు చాలా ఫేమస్ అండి.
అలాగే తూర్పుగోదావరి జిల్లాలోని biccavolu అండి. ఏమండోయ్, ఇది మా vedurupaka గ్రామానికి చాలా దగ్గరలో ఉండే గ్రామం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి చాలా విశేషంగా జరుగుతుంది. మరొక విషయం చెప్పాలంటే biccavolu లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే కాకుండా వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధి చెందిందండి. మరొక వీడియోలో వరసిద్ధి వినాయక స్వామి గురించి తెలుసుకుందాం. అలాగే కర్ణాటక కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మరియు ఘటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. మీరు వీటిలో ఏ ఆలయానికి వెళ్ళారో కామెంట్ చేయండి. కష్టాల్లో ఉన్నవారికి నేనున్నానని అభయం ఇచ్చే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.